నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నాగర్ కర్నూలు లోక్సభ సెగ్మెంట్లో రసవత్ర పోరు సాగుతుంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు మూడు ప్రధాన పార్టీలు పావులు కదుపుతున్నాయి. ఇప్పటికే ముగ్గురు అభ్యర్థులు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. BRS నుంచి RS Praveen Kumar, Congress నుంచి Mallu Ravi, బీజేపీ నుంచి పోతుగంటి భరతులు పోటీ చేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్పీ నుంచి సిర్పూర్లో పోటీ చేసి ఓడిపోయిన ప్రవీణ్ కుమార్ ఇటీవలే BRS లో చేరి నాగర్ కర్నూలు టికెట్ దక్కించుకున్నారు. అటు BRS సిట్టింగ్ ఎంపీ రాములు బీజేపీలో చేరి తన తనయుడు భరత్కు టికెట్ ఇప్పించుకున్నారు. కలవకుర్తి జడ్పీటీసీగా ఉన్న భరత్ తొలిసారి లోక్సభ సంగ్రామంలో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇక గతంలో ఇదే నియోజకవర్గం నుంచి రెండుసార్లు గెలిచిన Mallu Ravi మూడోసారి గెలుపు పైన ధీమాతో ఉన్నారు. Mallu Ravi రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు స్వయానా సోదరుడు. నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం పరిధిలో వనపర్తి, గద్వాల్, అలంపూర్, నాగర్ కర్నూలు, అచ్చంపేట, కలవకుర్తి, కొల్లాపూర్ అసెంబ్లీ స్థానాలు వస్తాయి. ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగ్గా Congress పార్టీ తొమ్మిది సార్లు, టీడీపీ నాలుగు సార్లు, BRS ఇతరులు ఒక్కోసారి నాగర్ కర్నూలులో విజయం సాధించారు. అన్నదమ్ములైన ఏఆర్ మల్లు, మల్లు రవిలు ఇక్కడ రెండే సార్లు ఎంపీలుగా గెలిచి అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. రిజర్వ్డ్ స్థానం కావడంతో ప్రధాన పార్టీలు ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఎస్సీ ఓటర్లు ఉండడంతో ఆ వర్గాల ఓటర్లను ఆకర్షించేందుకు ఎవరి ప్రణాళికలు వాళ్ళు అమలు చేస్తున్నారు. మొత్తం పార్లమెంట్ పరిధిలో పదిహేడు లక్షలకు పైగా ఓటర్లు ఉంటే అందులో సుమారుగా ఐదు లక్షలకు పైగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఉన్నారు. దీంతో ఆ ఓటర్లలో సగానికి పైగా సాధించిన సునాయాసంగా గెలవచ్చనే లెక్కల్లో అభ్యర్థులున్నారు. ఇక్కడ Congress పార్టీ గెలిచి పదిహేనేళ్లు కావస్తుంది. రెండు వేల తొమ్మిదిలో చివరిసారిగా మందా జగన్నాథం విజయం సాధించారు. దీంతో ఈసారి ఎలాగైనా నాగర్ కర్నూలులో విక్టరీ కొట్టాలని Congress పట్టుదలతో ఉంది. సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లి కూడా నాగర్ కర్నూలు పరిధిలోకే వస్తుండటంతో ఈ ఎన్నికలు ముఖ్యమంత్రికి ప్రతిష్టాత్మకంగా మారింది. Congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండటం, పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఐదు చోట్ల గెలవటం, అలాగే మల్లురవికి నియోజకవర్గంతో ఉన్న అనుబంధాన్ని విశ్వసిస్తూ అడుగులు వేస్తుంది ఆ పార్టీ. ప్రస్తుతం నియోజకవర్గంలో పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండడంతో పార్టీ శ్రేణులు గెలుపు లక్ష్యంగా పనిచేస్తున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవాలని BRS కసిగా ఉంది. BRS అభ్యర్థి RS Praveen Kumar స్వస్థలం నాగర్ కర్నూలు లోక్సభ పరిధిలోని అలంపూర్ కావడంతో ఈ స్థానం పైన ఆశలు పెట్టుకుంది BRS. ప్రవీణ్ కుమార్ రాజకీయ భవిష్యత్తుకు ఈ ఎన్నికలు కీలకం కానుండడంతో ఆయన ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. తండ్రి అడుగుజాడల్లో తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టాలని బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ సర్వశక్తులు ఒడ్డేందుకు సిద్ధమయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్న మోదీ మానియానే నమ్ముకుంది. అదే సమయంలో బీజేపీకి మందకృష్ణ మాదిగ మద్దతు ప్రకటించడంతో ఆ సామాజిక వర్గం ఓట్లన్నీ తన వైపే ఉంటాయని విశ్వసిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.